రెండు చేతులు రెండు కాళ్ళు లేకపోయినా కూడా పుస్తకాన్ని నాలుకతోనే పేజీలు తిప్పుతూ, సెల్ ఫోన్ స్క్రోలింగ్ కూడా నాలుకతోనే చేస్తూ 10th class ఎగ్జామ్లో 86% సాధించిన మధుకుమార్. తెలంగాణకు చెందిన మధుకుమార్ 5వ క్లాస్ చదువుతున్నప్పుడే తీవ్రమైన కరెంట్ షాక్ గురయ్యాడు. అక్కడ కరెంట్ షాక్ కొట్టినప్పుడు అక్కడే కుప్ప కూలిపోయాడు. అందరూ చనిపోయాడు అనుకున్నాడు. కానీ అతడు మాటలు విని మళ్ళీ హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్ తరలించారు. అక్కడ డాక్టర్లు కూడా ఇక చనిపోతాడు, ఇక గ్యారంటీ ఇవ్వము అని చెప్పారు. అయినా కూడా దేవుని మీద భారం వేసి ఆపరేషన్ చేస్తామన్నారు. అతనికి ఆపరేషన్ చేసి రెండు చేతులు రెండు కాళ్ళు తొలగించారు. అయినా కూడా అతడు ఆత్మవిశ్వాసంతో మళ్ళీ కోలుకుని 3 నెలల తర్వాత మామూలు మనిషి అయ్యి అతడు 10th class ఎగ్జామ్లో ఏకంగా 500 మార్కులకు గాను 430 మార్కులు సాధించి అందరి చేత శబాష్ అనిపించుకున్నాడు. అంతేకాదు, అతడుకు ఆ మార్కులు రావడం వల్ల ఆ ప్రాంత కలెక్టర్ క్రాంతి కుమార్ గారు అతనికి ల్యాప్టాప్ బహుకరించి అతనికి అతని తల్లిదండ్రులకు శాలువతో కప్పి అతడు అందరినీ మెచ్చుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, చేతులు కాళ్ళు లేకపోయినా కూడా రెండు చక్రాల బండితో స్కూల్కి వెళ్ళి అతడు పేజీలు తిప్పడానికి కూడా ఇబ్బంది పడుతూనే నాలుగుతోనే పేజీలు తిప్పడము, తర్వాత సెల్ ఫోన్ కూడా స్క్రోలింగ్లోనే, అంటే స్క్రోలింగ్తో నాలుకతోనే స్క్రోలింగ్ చేసి అతడు సెల్ ఫోన్ చూడడము. అంతేకాదు, అతడు నాలుకతోనే బొమ్మలు చేసి బొమ్మలు గీచి రికార్డ్ సాధించాడు మధు కుమార్ గారు. ఇక్కడ చూడండి, మనకు చేతులు కాళ్ళు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు అందరూ సక్రమంగా ఉన్నా కూడా మనం చదవలేకపోతున్నాము. మనం 24 గంటల్లో మనం ఎన్ని గంటలు చదువుతాం ఒకసారి ఆలోచించండి.